వేశ్య చూడండి, మహర్షి దయానంద సరస్వతి. సౌమ్య యువకులారా, ఎలాగైతే వ్యసనాలన్నీ చెడ్డవో వేశ్య అన్నిటికన్నా ఎక్కువ వినాశకారిణి అవుతుంది. ఈ వ్యసనంతో పాటు త్రాగుడు అలవాటు సహజమవుతుంది. గౌరవప్రదమైనటువంటి వస్త్రధారణ, మర్యాదగా మాట్లాడడము, మంచి అలవాట్లు మొదలైనటువంటి సమస్త సద్గుణాలు నశించిపోతాయి. కుల ఆచారములపై కఠినమైనటువంటి గొడ్డలి పెట్టు అవుతుంది. రాత్రింబవళ్ళు శృంగారంలో మగ్నుడైనందున వలన వ్యవహార బుద్ధి సన్నగిల్లడం మొదలవుతుంది. ఇటువంటి వ్యసనపరుడు ధర్మకర్మల నుండి దూరంగా వెళ్ళిపోతాడు. వారాంగన వేశ్య తన వశంలోకి వచ్చిన జనుల మనస్సును కపట ప్రేమతో, కృత్రిమమైనటువంటి మాటలతో మరియు హావభావాలతో ఎప్పుడూ ఉత్తేజపరుస్తుంది. దానితో వ్యసనపరులు స్వల్పకాలంలోనే తేజోవిహీనులు మరియు జీర్ణ శరీరులు, వృద్ధులు అయిపోతారు. వేశ్య యొక్క ప్రేమ స్వార్థపూరితమై ఉంటుంది. స్వార్థ సిద్ధి నెరవేరనప్పుడు ఆమె మాట్లాడను కూడా మాట్లాడదు. ఓం.